అవటం, అట్లాగే వారితో పాటు వారి బృందం, వారి మిత్రులు, వారి ఫాలోయర్స్ అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో. ఈ రోజున ఇప్పటి నుంచి కరెక్ట్గా నలభై రోజుల్లో మనకి ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఎంత నష్టపోయాం, ఈ రాష్ట్రం ఏ విధంగా మనకి వెనక్కి వెళ్ళింది, ఈ వేదన తిరోగమనం ఏ రకంగా ఉంది ఏంటి అని మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా తెలిసి అన్నీ కూడా రోజు కూడా పేపర్లు చూస్తున్నారు, టీవీలు చూస్తున్నారు, అట్లాగే అన్ని రకాల మాధ్యమాల్లో కూడా జరుగుతుంది ఏంటి అనేది చూస్తూ ఉన్నారు. ఈ గుడివాడ నియోజకవర్గంలో ముఖ్యంగా ఏదైతే చూసో మీ వార్డు చూసుకున్నా సరే ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా, ఎటువంటి ఈ ఐదేళ్లలో కూడా ఎటువంటి కార్యక్రమం కూడా అభివృద్ధి కార్యక్రమం మీ వార్డులో ఏమైనా జరిగిందా అంటే ఏమీ జరగల. మరి అటువంటి అసమర్థత ఎమ్మెల్యే ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ గెలుస్తూ గుడివాడకి ఏమీ చేయకుండా ముందుకు వెళ్తా ఉన్నాడు. మళ్ళీ కూడా ఇప్పుడు ఎలక్షన్లో మళ్ళీ అన్ని అన్ని రకాల మాటలు చెబుతూ మళ్ళీ కూడా నాకు ఓటేయండి అని వెళ్తా ఉన్నాడు. మనం వచ్చినప్పుడు తప్పకుండా కూడా ఈ వార్డులో ఏం జరిగింది, ఈ వార్డులో చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి అనేది నిలదీయాల్సిన అవసరం కూడా ఉంది. అది గుర్తుపెట్టుకోండి. ఎటువంటి కార్యక్రమం కూడా ఈ ఐదేళ్లలో అభివృద్ధి కార్యక్రమం గుడివాడ పట్టణంలో ఎక్కడా కూడా ఏమీ జరగల. ఏదన్నా చిన్న చిత్క చేసి ఏదన్నా పనులు చేస్తున్న మనిషి ఎవరైనా ఉన్నారంటే అది ఎంపీగా బాలశౌరి గారు చేశారు ఈ గుడివాడ నియోజకవర్గానికి. ఆయన ఆయన కూడా ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అవటం, ఇవాళ ఆయన కూడా ఈ కూటమిలో ఎంపీగా ఇక్కడ ఉంచడం కూడా జరుగుతూ ఉంది. అట్లాగే వెనిగండ్ల రాము గారు ముఖ్యంగా గత పదహారు నెలల నుంచి కూడా ఇక్కడ గుడివాడలోనే ఉంటూ, గుడివాడలోనే పుట్టాడు, గుడివాడలోనే పెరిగాడు. ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు పదహారు నెలల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలతో మొదలుపెట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ గుడివాడలో పోటీ చేస్తా ఉన్నాడు. ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాడు, ఇప్పుడు కూడా అరవింద్ గారు జాయిన్ అయినప్పుడు కూడా కండవయస్సు కూడా ఒకటే చెప్తా ఉన్నాడు, గుడివాడ మనం బాగు చేసుకుందాం, అందరూ కూడా కలిసి రండి, అందరం కూడా కలిసి వెళ్దామని. సో ఇటువంటి మంచి మనిషి అన్ని విషయాలు కూడా తెలుసుకొని ముఖ్యంగా గుడివాడను బాగు చేయడమే నా ధ్యేయం. వచ్చే ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రిగా రాబోతా ఉన్నాడు ఈ కూటమి తరఫున. అట్లాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కలిసి అడుగులు వేస్తా ఉన్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎంత పట్టుదలతో ఈ రాష్ట్రంలో నుంచి వైఎస్ఆర్ పార్టీని తరిమి వేయాలి అని ఉన్నాడో మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి ఇటువంటి మంచి మనిషిని ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని ఎక్కడైతే అక్కడ చదువుకొని మంచి వ్యాపారవేత్తగా తయారయ్యి ఎంతో మందికి ఉద్యోగాలు ప్రసాదించి ఇక్కడికి వచ్చాడు. ఈ సంవత్సరం కాలంలో కూడా సుమారుగా మూడు వేల మందికి గుడివాడలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కూడా జరిగింది. అటువంటి మనిషిని మనం గెలిపించుకున్నట్టయితే మన గుడివాడిని బాగు చేసుకుంటానికి, మన పిల్లల్ని బాగా చదివించుకొని వాళ్ళ భావితరాలు కూడా బాగుండాలి, ఉద్యోగాల్లో సెట్ అవ్వాలి, అట్లాగే మన మన కుటుంబ పరిస్థితులు కూడా మనం మెరుగుపరుచుకోవాలని చెప్పి తెలుసు తెలుపుకుంటూ మీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కంకణం కట్టుకోండి. మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా విషయాలన్నీ కూడా చెప్పి నాలుగు ఓట్లు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మనం కూడగట్టుకొని ఈసారి తెలుగుదేశం పార్టీని గుడివాడ నుంచి గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా కనుక ఇచ్చినట్టయితే గుడివాడ నియోజకవర్గాన్ని, గుడివాడ పట్టణాన్ని కూడా బాగు చేసుకుంటానికి వీలవుతుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకుని అందరూ కూడా చక్కగా తెలుగుదేశం పార్టీని బలపరచవలసిందిగా కోరుతూ వెనిగండ్ల రాము గారికి సైకిల్ గుర్తుకి, అట్లాగే బాలశౌరి గారికి గ్లాస్ గుర్తుకి కూడా ఓటేసి అఖండ విజయంతో గెలిపించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.